శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు చూసారా? అంటే శవం అన్న పదం కరెక్ట్గా ఉపయోగించకూడదు, కానీ మృతదేహాల మీద ఉన్న సుమారు 12 తులాలకు 12 తులాలకు పైగా బంగారాన్ని మాయం చేశారు. దొంగలు ఎవర్రా అంటే ఇప్పటి వరకు తెలియలే. 12-13 లక్షల రూపాయలు పైగా ఖరీదు చేసే బంగారం మాయమైంది. ఎక్కడ మాయమైందంటే మనకి మన చందనోత్సవంలో సింహాచలంలో దురదృష్టవశాత్తు గోడ కూలింది. దురదృష్టవశాత్తు అంటే ఈ దురదృష్టవశాత్తు జరిగిన కార్యక్రమంలో పూర్తి స్థాయిలో ఈవో గారు కానీ కాంట్రాక్టర్లు కానీ అధికారుల తాలూకా ప్రమేయం ఉంది కాబట్టి దాన్ని సరిగ్గా కట్టకపోవటం వల్ల గోడ కూలిపోయింది. దీనికి 7 చనిపోవడం జరిగింది. సరే, 7 చనిపోయిన ఆ మృతదేహాలని తరలించేటప్పుడు అంటే అంబులెన్స్లో ఎక్కించేటప్పుడు వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం పోస్ట్ మార్టం అయిన తర్వాత కుటుంబీకులకి అప్పచెప్పేటప్పుడు బంగారం మిస్ అయింది. కేవలం ఒక వాచ్, ఒక ఉంగరం మాత్రమే, ఒక చైన్ మాత్రమే కుటుంబీకులకి ఇవ్వడం జరిగింది. అసలు కుటుంబ సభ్యుల తాలూకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎవరి ఒంటి మీద ఎంత బంగారం ఉన్నదని మీకు తెలియజేస్తాను. ఈ బంగారం ఏమైంది, ఎక్కడ వెళ్ళిందనేది పోలీసు కమిషనర్ వారు దర్యాప్తు చేయాలి. ఎందుకంటే ఇది తప్పు. ఒక వ్యక్తి చనిపోయి ఉన్న కష్టంలో ఉంటే ఆ వ్యక్తి ఒంటి మీద ఉన్న బంగారాన్ని మాయం చేసింది అంబులెన్స్ వారా, మార్చురీ వారా, లేకపోతే సహాయం చేస్తున్న నటిస్తున్న వారా, ఎవరు తీశారన్నది పోలీస్ కమిషనర్ వారు దీని మీద పూర్తి దర్యాప్తు చేయాలి. ఆ విషయం చెప్తున్నాను. చనిపోయిన వ్యక్తి ఉమామహేశ్వర అన్న ఆ వ్యక్తి అంటే ఒకే కుటుంబానికి సంబంధించి ప్రమాదంలో నలుగురు చనిపోయారు. అందులో ఉమామహేశ్వర అన్న వ్యక్తి 3 తులాల చైను, 3 తులాలు చేతి కడియం, అరతులం ఒక ఉంగరం, ఒక వాచ్ ఉంది. తర్వాత మరొక చనిపోయిన మృతురాలు శైలజ 1 తులం మంగళసూత్రం, 2 తులాలు చైను, 3 ఉంగరాలు, అరతులం బ్రాస్లెట్ ఉంది. తర్వాత వెంకటరత్నం, మహాలక్ష్మి అనే ఇద్దరు కూడా మృతులు ఉన్నారు. వాళ్ళిద్దరు ఒంటి మీద 4.5 తులాలు బంగారం ఉన్నట్టు తెలిసింది. మొత్తం అంతా కలిపితే ఓవరాల్గా 12 తులాలు పైగా బంగారం మాయం అయ్యింది. అంటే ఒకే కుటుంబంలో నలుగురు చనిపోయారన్న బాధతో ఉంటారా, లక్షలు ఖరీదు చేసే బంగారం మిస్ అయిందని చూసుకుంటారా? సో ఏది ఏమైనా ఇది ఎవరు దొంగతనం చేశారు, దొంగలు ఎవరు, ఇలాంటివి ఎన్ని జరుగుతూ ఉన్నాయన్నది పోలీస్ కమిషనర్ వారు దర్యాప్తు చేసి సరైన చర్యలు తీసుకోవాలని కాగడా నుండి కోరుతూ ఉన్నాను, డిమాండ్ చేస్తున్నాను. మీ కాగడా వినయ్.